ఆ బాలగంగాధర్ రండి.
డిఎన్కే
ఏంటి మన చంద్రముఖి బాధితుడా?
All documents are ready.
నేను చెప్పానుగా దుబాయ్ పార్ట్నర్స్ వచ్చారని, వీళ్ళే.
నమస్కారం.
వాలేకుం సలాం. కూర్చోండి. ఇదిగో మీరు అడిగిన నో అబ్జెక్షన్ లెటర్, మిగతావన్నీ మీరు చూసుకోండి.
నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఇష్యూ చాలా కాంప్లికేటెడ్గా ఉంది.
ఏ చక్రవర్తి, అన్ని మా మావయ్య చూసుకుంటాడని నా దగ్గర పది కోట్లు నొక్కావు, ఇప్పుడేంటి ఈయన కొత్త కథలు చెప్తున్నాడు?
ఒక్క నిమిషం మావయ్య, మీరు పర్మిషన్ ఇప్పించేస్తారన్న నమ్మకంతో ఆ పది కోట్లు మన ఫైనాన్స్ కంపెనీలో రొటేషన్ చేసేసాను. మీరు వద్దంటే తిరిగి ఇచ్చేస్తాను.
అక్కర్లేదు డిఎన్కే, ఆ ఇండస్ట్రీస్ మినిస్టర్ని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను. ఆయనకి ఇవ్వాల్సింది రెడీ చేసి పెట్టండి.
Who let the dogs out? Uh-huh, uh-huh, uh-huh.
ఏ అటు చూడవే, రౌడీ మూక. మొన్న వాడికి ఇచ్చాను చూడు ఒక డోసు, కింద పైన మూసుకొని పారిపోయారు.
బేబ్స్ దగ్గరికి వెళ్ళొస్తాను. Hi babes, take it.
ఏంటిది?
వస్తలేవు పోతే పువ్వు పువ్వు పోయిందిరా.
పువ్వు పోతే పోయిందిరా, మొత్తం పూల తోట ఇందులో వస్తుందిగా.
That's good.
కత్తి
నాకేంట్రా నా సొంతంరా.
రేయ్, మీకు బుద్ధి లేదా?
ఇప్పటిదాకా ఉందమ్మా, జస్ట్ నిన్ను చూసాకే it's gone. Don't move.
A mister, stop it.
ఏమ్మా నిన్ను తీలేదనా?
Rowdy. ఏయ్
That's it. Come close, come close, come.
దీనికి పెద్ద మలుపు లేకపోయినా బలుపు ఎక్కువ ఉందిరా.
Correct గా చెప్పావు.
నేను దీన్ని ముద్దు పెట్టుకుంటాను. ఫోటో
ఏంటి కోఆపరేట్ చేయి, జస్ట్ వన్ మినిట్. ఎంఎంఎస్ పంపించాలి ఫ్రెండ్స్ బేబీ. రేయ్ నువ్వు మాత్రం వదిలేదు. ఆ హెయిర్ కట్ చేయి.
ఏంటి వదిలేది?
అది అది లిప్ టు లిప్.
కాపాడండి సార్, ప్లీజ్.
ఏయ్ ఏంటే ఒక్కళ్ళకి ఆరుగురు ఉన్నాం, మేం సరిపోవా? ఇంకొకటి కావాల్సి వచ్చిందా నీకు? నువ్వు కానీరా. అది
ఎక్స్క్యూజ్ మీ, ఆడపిల్ల పాపం.
ఆడపిల్లలతోనే చేస్తాం, మగవాళ్ళతో మేము చెయ్యం. నువ్వు పోరా.
అది కాదు,
నువ్వు కానీరా.
నేను చెప్పేది వినండి, నా మాట
అది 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 అది
చెప్పు. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఏం చేయమంటావు? పోలీసులు వస్తారా? చట్టాలు వస్తాయా? లేదు కోర్టుకు వెళ్తావా? చెప్పు, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఇలాగే వాళ్ళు కూడా తప్పు చేశారు, అందుకే కొట్టాను. ఎదుటి వాళ్ళను తప్పుపట్టే ముందు నిజానిజాలు తెలుసుకోవాలి. ఏంటి dress?
Shorts sleeveless sir.
Shorts sleeveless. మీరు ఇలా బట్టలు విప్పుకు తిరగబట్టే వాళ్ళు కూడా అలా బిహేవ్ చేస్తున్నారు. తప్పు మీలో కూడా ఉంది. వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్ అని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వరల్డ్ మొత్తం గౌరవించే ఇండియన్ కల్చర్ పరువు తీయకండి.
మీరు రండి. అయ్యో రక్తం!
తలకాయ బలితేమైతుంది, రక్తమే వస్తుంది. ఏయ్, ఇప్పటిదనక సర్కార్ జాగాల ఆరాంగా బతికిండ్రు. ఇంకా పది దినాల్లో గిడ షాపింగ్ మాల్ షురూ చేస్తుండ్రు. మొత్తం ఖాళీ చేయండి. ఏయ్, ఈయనకి ఖాళీ బ్లడ్ పోతుంది. నక్రాలు చేస్తే మీకు హెడ్లే పోతాయి. సమజైనాద్రా?
మీనా, మీనా, మీరేంటి ఇక్కడ?
హాయ్, మీరే? ఇది మా ఇల్లు.
మీ ఇల్లా?
ప్రియా, మా అన్నయ్య నీకు ముందే తెలుసా?
తెలుసు.
ఓ, మీరిద్దరు ఫ్రెండ్సా?
అవునన్నయ్య, నిన్న మా కాలేజ్ అడాప్ట్ చేసుకున్న నెహ్రూ కాలనీలో పెద్ద గొడవ జరిగింది. ఈ విషయం నాన్నకి చెప్పి హెల్ప్ అడుగుదామని నేనే రమ్మన్నాను.
ఇలాంటి విషయాల్లో నాన్నగారి హెల్పా? చూడండి, ఇక్కడికి సూట్ కేసుల నిండా డబ్బు తేకపోతే ఏ మ్యాటర్ వర్కౌట్ అవ్వదు. మీరిచ్చే అప్లికేషన్ పిఏ గారి చేతిలోకి వెళ్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ గా డస్ట్బిన్లోకి వెళ్తుంది.
అంత వెటకారం వద్దులే అన్నయ్య, ఇక్కడ రికమెండ్ చేసేది నేను. రావే.
ఆహా, వెళ్ళండి వెళ్ళండి.
తప్పకుండా. ఆ రామారా, మీనా చెప్పింది ఆ స్లమ్ మ్యాటరేగా.
నమస్తే సార్. యా.
రే పీకే బాబు, పాపకి బెస్ట్ ఫ్రెండ్, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.
సార్, మరి ఆ చంద్రముఖి రియాక్షన్?
రే
ఓ అర్థమైంది. లెక్క లెక్క లెక్క.
చూడమ్మా, నాకు మీటింగ్ టైం అయింది, వస్తాను.
Okay sir, thank you.
ఏంటి నేను చెప్పినట్టు జరిగిందా? ఇదిగో నీ అప్లికేషన్.
అయ్యో, ఇప్పుడు ఏం చేద్దామండి? బయట వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు.
మొత్తానికి మా తోడలుడు కాబోతున్నారు.
అంటే మినిస్టర్ గారు ఒప్పుకున్నారా?
Don't worry, నేనున్నాను కదా.
సార్, మీ బామ్మర్ది మేజర్ సూర్య గారు మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
బయట వెయిట్ చేయమని చెప్పు.
సార్, మిమ్మల్ని వెయిట్ చేయమన్నారు.
Would you like to have some beer?
Okay.
Sir sir బయట మీ బావమరిది గారు.
బయట వెయిట్ చేయమని చెప్పానా? గో.
పిలవండి సార్, కావాలంటే నేను బయట వెయిట్ చేస్తాను.
భలే వరే, వాడిని అలా బయట కాసేపు వెయిట్ చేయిస్తే వాడికి కాలాల్సిన చోట కాలి వాడే పోతాడు. మీరు తీసుకోండి సార్.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
ఎంతసేపు వెయిట్ చేయాలి? రెండు గంటల సేపు వెయిట్ చేస్తున్నాం.
నా మీద అరుస్తారేంటి సార్? వాళ్ళు టీ తాగాల బీర్ తాగాలని డిస్కషన్ చేసుకుంటున్నారు, వెళ్ళి వాళ్ళ మీద అరవండి.
సార్.
ఏంటిది బావా?
ఏయ్ బావా ఏంటి ఇది ఆఫీసు, కాల్ మీ సార్.
Sir, వీళ్ళందరూ నెహ్రూ కాలనీలో గత ఇరవై సంవత్సరాలుగా బతుకుతున్నారు. వీళ్ల స్థలాలకు పట్టాలిప్పించమని మీ ఆఫీస్ చుట్టూ గత పది సంవత్సరాలుగా తిరుగుతున్నారు. ఇప్పటి వరకు వీళ్ల గురించి అసలు పట్టించుకోకపోగా ఇప్పుడు అక్కడేదో పెద్ద షాపింగ్ మాల్ కట్టుకోవడానికి ఓ దుబాయ్ కంపెనీకి పర్మిషన్ ఇవ్వడం అన్యాయం. అలా జరగడానికి వీల్లేదు.
ఏయ్ వీలేదంటానికి నువ్వెవడివి? నాకంటే ముందు చాలా మంది కలెక్టర్లు వచ్చారు, వెళ్ళారు. వాళ్ళందరూ పట్టాలు ఇచ్చారా? ఎవరు? ఇలా ప్రభుత్వ స్థలాలన్నీ దారాదత్తం చేసేస్తే రేపు స్టేట్ డెవలప్మెంట్ కి స్థలాలు ఎక్కడి నుంచి వస్తాయి? స్టేట్ ఎలా డెవలప్ అవుతుంది?
స్టేట్ డెవలప్ అవ్వడం కాదు, మీరు ఫారెన్ కంపెనీలకు అమ్ముడు పోయి వాళ్ళని డెవలప్ చేస్తున్నారు. తినే తిండి, తాగే మందు, కూల్ డ్రింక్స్, కట్టుకునే బట్టలు, ఆఖరికి కర్చీఫ్లు, షూ, సాక్స్ తో సహా విదేశీ మోజులో పడి కొనుక్కోవడం వల్ల విదేశీలు బాగుపడుతున్నారు. ఇక్కడ దోచుకునే వాళ్ళు ఇంకా దోచుకుంటున్నారు, పేదవాళ్ళు నిరుపేదలుగానే మిగిలిపోతున్నారు.
Stop it, you are talking too much. అయినా ప్రతి వేస్ట్ పిల్లకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
మిస్టర్ కలెక్టర్, కొత్తగా వచ్చిన జీవో గురించి మీకు తెలియదే ఏమో. గవర్నమెంట్ కి రెండు రూపాయలు కడితే చాలు, మీరే కాదు చీఫ్ మినిస్టర్ అయినా సరే ప్రతి సిటిజన్ కి అడిగిన డిపార్ట్మెంట్ గురించి అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. That's also part of your duty.
నా డ్యూటీ ఏంటో నాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు.
మీ డ్యూటీ మీరు సరిగ్గా చేయలేదు కాబట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ అన్యాయం జరగడానికి వీల్లేదు, జరగనివ్వను.
ఎరా, మా ఆయన జిల్లా కలెక్టర్ అనుకున్నావా లేక బిల్ కలెక్టర్ అనుకున్నావా? అక్కడికి వెళ్ళి ఏదేదో వాగేవట. అయినా అది ఆయన ఆఫీసు, ఆయన ఇష్టం, అడగడానికి నువ్వెవరా?
కలెక్టర్ ఆఫీసు నాన్న నీ మొగుడికి పసుపు కుంకాల కింద ఇచ్చింది కాదు, ప్రజల సొమ్ముతో కట్టింది. అది పబ్లిక్ ప్రాపర్టీ. ఏయ్, ఎందుకు వాడిని కొట్టావు?
చిచ్చి, వాడి ఇంటి పనోడు, పిచ్చి పిచ్చి పనులు చేస్తే కొట్టరా మరి.
వాడి ఇంటికి పనివాడైతే నీ మొగుడు ప్రజలకు పనివాడు. వాడు తెలియకుండా చేసినందుకే నువ్వు కొట్టి చెప్పావు. నీ మొగుడు తెలిసే చేశాడు, అయినా నేను తిట్టి చెప్పాను, సంతోషించావు.
చూడండి నాన్న, వాడు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
నువ్వు లోపలికెళ్ళు. సూర్య, ఆ షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో నువ్వు కలగ చేసుకోకు. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
కానీ ఎంతో మంది చిన్న చిన్న వాళ్ళు బలైపోతున్నారు.
బలైపోవడం ఏంటి? ఎన్ని వందల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి తెలుసా?
ఎన్నో వేల మంది ఇళ్లు లేక రోడ్డున పడతారు, ఎన్నో లక్షల మంది నిరాశ్రయులవుతారు. అది మీకు తెలుసా?
మంచో చెడో పర్మిషన్ ఇప్పించింది నేను.
చెడు అని తెలుస్తోంది కదా, పర్మిషన్ క్యాన్సిల్ చేయండి.
చక్రవర్తి, కాంప్లెక్స్ శంకుస్థాపనకి ఏర్పాటు చేయి. ఎవడేం పీకుతాడో చూద్దాం.